చాలా కథనాల ప్రకారం చంద్రగుప్త మౌర్యుడు ఒక గొర్రెల కాపరి కుమారుడు, శూద్రుడు. ఇక తక్షశిలలో చదువుకుని నందరాజులపై పగతో చంద్రగుప్తుడి విజయం కోసం అహర్నిశలు శ్రమ చేసిన ఆచార్య చాణక్యుడేమో బ్రాహ్మణుడు. కానీ చంద్రగుప్త మౌర్యుడి మరణం తరువాత దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల తరువాత విశాఖదత్తుడు అనే రచయిత రాసిన అత్యంత ఆసక్తికరమైన ముద్రా రాక్షస అనే సంస్కృత రాజకీయ నాటకంలో మాత్రం చంద్రగుప్తుడిని క్షత్రియుడిగా చూపిస్తారు. అలాగే మౌర్యులనే ఒక క్షత్రియ గణం గురించి బౌద్ధుల పుస్తకాలలో ప్రస్తావన ఉంది. ఏది నిజమో తెలియటం కష్టమే, కానీ ఆ కాలంలోనే కులం తన విషపూరితమైన పడగ సమాజంపై విప్పి ఉందని మనకు అర్థమవుతుంది.
వారు చారిత్రాత్మక మనుషులో కాదో తేల్చుకోవడం వీలుకాని పురాణాలలో వీరులను పక్కన పెడితే ప్రాచీన భారతదేశ చరిత్రలో మన చరిత్రలో ఉన్న స్థానం మౌర్యులదే. వారిలో చంద్రగుప్త మౌర్యుడిదే. అప్పటి భారత భూభాగంలోకి వచ్చిన గ్రీకులు అతడిని శాండ్రకోటాస్ అని వ్యవహరించేవారు. అతని రాజ్యంతో సత్సంబంధాలు ఏర్పరచుకున్నారు. అతను అలెగ్జాండర్ను కలిశాడో లేదో సరిగ్గా తెలియదు కాని ఒకప్పుడు అలెగ్జాండర్ సైన్యాధికారి, తరువాత పర్షియాలో తన రాజ్యాన్ని స్థాపించిన సెలకస్ నికటార్ను ఓడించి చివరకు అతని కుమార్తెను మాత్రం పెళ్లి చేసుకున్నాడు చంద్రగుప్తుడు. గ్రీకు రాయబారి మెగస్తనీస్ చంద్రగుప్తుడి ఇరవై రెండు సంవత్సరాల పాలనా వివరాలను తన వ్రాతల్లో బంధించాడు. తన గురువు తక్షశిల విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించిన చాణక్యుడి సహాయంతో చాణక్యుడి అర్థశాస్త్రం పుస్తకం ఆధారంగా ఒక ఆధునిక పటిష్టమైన పరిపాలనా వ్యవస్థను, గూఢచారుల వ్యవస్థను నెలకొల్పాడు చంద్రగుప్తుడు. చంద్రగుప్తుడి కాలంలోనే భారతదేశ సమాజంలో మార్పులు, జైనం, బౌద్ధం వంటి కొత్త మతాల యొక్క ప్రభావాలు చూస్తాం. నిజానికి తన చివరి రోజులలో చంద్రగుప్తుడు రాజ్యాన్ని తన ఇరవై రెండేళ్ల కుమారుడు బిందుసారుడిని ఆచార్య చాణక్యుడికి అప్పజెప్పి జైన సన్యాసులలో కలిసిపోయాడని చరిత్రకారులు చెప్తారు. చిట్ట చివరకు శ్రావణ బెళగోళలో జైనమత ఆచారం ప్రకారం నిరాహార దీక్ష వహించి తనువు చాలిస్తాడు.
చంద్రగుప్తుడి తర్వాత వచ్చిన బిందుసారుడు పదహారు రాజ్యాలపై విజయం సాధించి మౌర్య రాజ్యాన్ని ఇంకా విస్తృతం చేస్తాడు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే బిందుసారుడు తన తండ్రిలాగా జైన మతాన్ని పుచ్చుకోలేదు. ఆ కాలంలో నాస్తిక ఆస్తిక భావాలు బాగానే ప్రచారంలో ఉండేవి. ఈ భావాలను దగ్గరగా పరిశీలించి నాస్తికుడైన మఖలి గోసాల స్థాపించిన అజీవకుల భావ పరంపరను తన భార్యతో పాటు అనుసరించి వారికి కొన్ని గుహలు కూడా కట్టించాడు బిందుసారుడు.
ప్యాసేజ్ టు ఇండియా అని ఈఎం ఫాస్టర్ రాసిన నవలతో కానీ హాలీవుడ్ సినిమాతో కానీ మీకు పరిచయం ఉండే ఉంటుంది. బీహార్లోని అజీవకులకు బిందుసారుడు కట్టించిన ఈ బరాబర్ గుహలనే మరబార్ గుహలని వ్యవహరిస్తాడు తన పుస్తకంలో ఫాస్టర్.
బిందుసారుడి అసలు పేరు సింహసేనుడు. సింహసేనుడు బిందుసారుడిగా ఎలా మారాడంటే అతని పుట్టుక గురించి ఒక కథ చెబుతారు. తనదైన ప్రత్యేక నీతిని అభివృద్ధి చేస్తూ తన మేధస్సుతో అద్భుతమైన రాజకీయ ఆలోచనను ప్రదర్శిస్తూ ఉన్న చాణక్యుడు మౌర్య రాజ్యాన్ని గూఢాచారుల దేశంగా కూడా మార్చాడు. ఎందుకంటే రాజుగారికి ఎప్పుడూ ఎవరి ద్వారా ప్రమాదం వస్తుందో తెలుసుకోవడానికి. ఈ నేపథ్యంలో రాజుగారిని శత్రువులు విషప్రయోగంతో చంపేస్తారని ఆలోచించి రాజుగారికి తెలియకుండా రోజూ కొద్దిగా ఆహారంలో విషం కలిపి ఇచ్చేవాడని, కొద్ది కాలానికి పెద్ద మోతాదులో విషాన్ని తట్టుకునే శక్తి రాజుగారికి వచ్చిందని నానుడి. అలా తన ఆహారంలో విషం ఉన్నదని తెలియక ఒకరోజు చంద్రగుప్తుడు తన రాణి దుర్ధరకు ఆ ఆహారాన్ని తినిపించడంతో గర్భవతిగా ఉన్న ఆమె చనిపోయిందని, గర్భంలో ఉన్న శిశువునైనా కాపాడటానికి చాణక్యుడు ఆమె పొట్టకోసి బిడ్డను బయటకు తీశాడని కథ. కాని బిడ్డ బయటపడేటప్పటికే ఆ విషం కొంత బిడ్డ నుదుటిదాకా వచ్చిన కారణంగా తలపైన ఒక నల్లటి బిందువులా నీలం రంగు మచ్చ ఏర్పడిందని, అందుకే ఆయన పేరు బిందుసారుదని చెప్పుకుంటారు. ఇట్లాంటి కథలే తప్ప బిందుసారుడు గురించి చరిత్రలో ఎక్కువ ఆధారాలు లభించడం లేదు. కాని అతని కుమారుడి గురించి మాత్రం చాలా విషయాలు తెలుసు.